అండి, ఎలా ఉన్నారు? నేను హేమని. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని భగవంతుని మనసారాగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను శంకర్ ఫౌండేషన్కి వెళ్ళాను కదండి. శంకర్ ఫౌండేషన్లోని నేను specs తీసుకున్నానండి. specs అక్కడే తీసుకున్నాను. మొత్తంగా టోటల్గా నాకు చివరి వరకు అయ్యిందండి. అంటే కాస్ట్ పెట్టి ఉంటాయండి గ్లాసెస్, మనకి సెట్ అయ్యే గ్లాసెస్ మనం వాళ్ళు చెప్తారు ఇవి ఇదైతే బాగుంది మీకు అని. మనం ఎంచుకున్నా ఏమవదు, డాక్టర్ రాసిస్తారు కదండి. డాక్టర్ రాసిచ్చిన తర్వాత ఈ లెగ్స్కి మనం ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుంది కాస్ట్. ఇవి గ్లాసెస్ కూడా కాస్ట్ అండి. ఇవి మనకి ఇందులోని నాకు దూరపు దగ్గరగా కనిపించేలాగా నాకు పెట్టారండి. అలాగే ఈవినింగ్ టైం నాకు చదవటానికి కొద్దిగా ప్రాబ్లం అయ్యేది. అంటే బుక్స్లో ఉన్న లెటర్స్, చిన్న చిన్న లెటర్స్ నాకు చదవటానికి కొద్దిగా ఇబ్బంది అయ్యేది. ఈరోజైతే నాకు చాలా క్లారిటీగా క్లియర్గా ఉందండి. ఇంతకుముందు మబ్బు వస్తే నాకు ఈవినింగ్ టైం సరిగ్గా అక్షరాలు కనిపించేవి కాదు. నాకైతే ఇప్పుడైతే ఈ గ్లాసెస్ పెట్టుకున్న తర్వాత చాలా నీట్గా అనిపించిందండి. చదవటానికి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అలాగే ఇవి నాకైతే కంఫర్ట్గా ఉన్నాయండి. Thank you for Shankar Foundation Eye Hospital. Thank you. Okay friends, bye.